నా చూడు,
పలమనేరు పట్టణము మరియు నియోజకవర్గ ప్రముఖులకు, ప్రజలకు, మరీ ముఖ్యంగా the Balaji cooperative super Bazaar సంబంధించిన సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సరిపోయిందన్న పక్కన.
ఇప్పుడు ఈ ఒక్క నెలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారము సూపర్ బజార్ ఓపెన్ అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పలమనేరు పట్టణానికి చెందిన ఆర్వి సుభాష్ చంద్రబోస్ గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన ప్రస్తుత వైసీపీ నాయకులు. ఆయన ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకటే ఈ పదహైదు రోజులకి ఆయన నిద్ర పట్టినట్లేదు. ఎన్నికలు ఎన్నికలు ఒకే పరితపిస్తున్నారు. ఆయనకి ఎందుకు ఉలికిపాటో ఏమో అర్థం కావట్లేదు. రెండు వేల పదకొండులో పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూపర్ బజార్కి ఎన్నికలు జరిగితే ఐదు సంవత్సరాలకు ఒక్కసారి కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు జరిగేది. దాంట్లో రెండు వేల పదహారులో మీ పదవి పోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాల పార్టీలు మారుతూ ఆయన ఒక్క తెలుగుదేశం మద్దతుదారుగా ఉంటే కూడా మేము ఎన్నికలు జరిపిస్తే కూడా ఇప్పుడు ఆయన ఎన్నికలు జరిగి కూడా అది ఏ ఒక భోజన సొత్తు కాదు, మా అందరి మనందరి ఓటర్లు మెంబర్స్ ఎవరుంటే వాళ్ళ సొత్తు. మన అందరూ కూడా అధికారం ఉంది, ఒక హక్కు ఉంది. దాంట్లో ఏం జరిగిందో మంచి తెలుసుకునే దానికి ప్రతి ఒక్క సూపర్ బజార్ సభ్యునికి ఉండొచ్చు, ప్రజలు కూడా ఉంది. దానంతా కూడా నిజాలు నిగ్గు తేల్చి బయట పెట్టి ప్రజల్లోకి తీసుకొస్తాము. కొంచెం ఓపిక పడితే అన్ని సక్రమంగా సవ్యంగా జరిగి మేము ఆ ఎన్నికల ప్రొసీజర్ ప్రకారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెళ్తామని కూడా మేము అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
ఇట్లా కూర్చోండి.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీకందరికీ తెలుసు. ఇప్పుడే మా సోదరు నాగరాజన్ గారు కూడా చెప్పినారు. దీని గురించి ఎక్కువ చెప్తే కూడా ఊరికే పాపం మీకు ప్రెస్ వాళ్ళు కూడా కెమెరాలు పట్టుకొని పట్టుకొని చేయి నొప్పులు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు. కానీ చెప్పకపోతే ప్రజలు ఆయన చెప్పింది నిజమేమో అని అర్థం చేసుకుంటారని, ఏ విధంగా మీరు అర్థం చేసుకోవాలి అని ప్రజలకు విన్నవించే.
ఓకే.
పలమనేరు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఒక పది పదహైదు రోజులుగా పలమనేరులో ఒక డ్రామా జరుగుతూ ఉంది. చాలామందికి డౌట్ వచ్చేసింది, అసలు ఈ డ్రామా ఎందుకు జరుగుతూ ఉంది, ఈ డ్రామా వెనకాల ఉన్నటువంటి సంగతులేమి అనేది ఒక డౌట్ వచ్చేసింది. మేము కూడా ఈ డ్రామాకు
లోనే ఎలక్షన్ జరిపించండి, అలా అది జరగలే. ఎవరు కాడిపోతూ ఎవరిని అడుక్కుంటూ ఏం చేసుకుంటూ ఇంక అందరికీ తెలిసిందే, వీళ్ళు చెప్పిండేదే. ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లే. ముఖ్యంగా ఒక విషయం ఎందుకు నేను చెప్పాలంటే, రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో జనతా బజార్లో ఎవరైనా అంత దాని మీద ప్రేమ ఉంటే మీ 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 అందరికీ కూడా సూటిగా ఇది అడుగుతున్నాను, వైన్ షాప్ ఎవరైనా జనతా బజార్లో పెడతారా? మీరు కానీ చెప్పండి. మహిళలు జనతా బజార్కి వస్తే ఆ పక్క వైన్ షాప్ అంట, ఈ పక్క జనతా బజార్ అంట. మీకు న్యాయమా? నువ్వు రెండు వేల పదకొండు పన్నెండులో జనతా బజార్లో వైన్ షాప్ పెట్టిన దానికే రెండు వేల పద్నాలుగులో నువ్వు ఓడిపోయిన దానికి ప్రత్యేక కారణం అనేసి అని కూడా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే వాడు జనతా బజార్కి వచ్చేదంతా అఫీషియల్స్ అఫీషియల్స్ వచ్చినప్పుడు ఒక పక్క మందంట, ఒక పక్క సరుకులంట.
మనకు చేయి కింద పెట్టినా.
ఇది ఏడన్నా న్యాయం సరిపోయిందా మీకే? మీరు కొంచెం